ఎన్ని సంచులు ఇస్తుండ్రట? రెండు రెండు సంచులు ఇస్తారు. ఏం చేయాలి మరి వీళ్ళతో? ఆ, ఇద్దరు నిలబడాలి. ఆరు గంటల నుంచి లైన్లో నిలబడితే ఇది పరిస్థితి.
మరి కిసాన్ అగ్రోస్లో అయితే ఘోరంగా సార్. కిసాన్ అగ్రోస్లో ఒక బ్యాగ్ మూడు వందలు, దానికి మందు మందు డబ్బా అంట కడితేనే మసాలా ఇస్తారు. నాకు ఇరవై ఎకరాలు ఉన్నది, రెండు రెండు సంచులు దొరికింది.
ఎన్ని ఎకరాలు?
ఇరవై ఎకరాలు రెండు సంచులు దొరికింది.
ఇరవై ఎకరాలు.
దాంట్లో ఒకటి వేసిన ఒక ఇత్తు వేసినా సరిపోదు. మళ్ళా మూడు మూడు వందలు. ఇరవై ఎకరాలు ఉంది, రెండు సంచులు ఇచ్చింది. రెండు సంచులు దంటుకొక్క ఇత్తేసినా కానీ సరిపోదు. దానికి ఇంకోటి రెండు వందల అరవై ఆరు రూపాయల మసాలా అమ్మేది, దాన్ని మూడు వందలు పెట్టి అమ్ముతారు కిసాన్ అగ్రోస్.
ఉమ్.
ఇంకోటి దానికి మందు డబ్బా అట్టగట్టు, మందు డబ్బా బయటి షాపులలో రెండు వందలు దొరికితే ఆడ రెండు వందల ఇరవై ఐదు తీసుకుంటారు. నిన్న ఏవో ఏవో అగ్రికల్చర్ ఏవో ప్రసన్న కుమార్కి నేను ఫోన్ చేసిన. నేను ఫోన్ చేసి నేను ఫోన్ చేసి అడిగితే మేడం ఏమంటుంది, మీరు ఊరికే నన్ను సతాయించకండి, మీరు ఎందుకు సతాయిస్తున్నారు, నేను లీవ్లో ఉన్నా, నాకు ఫోన్ ఎందుకు చేసిర్రు మీరు, మీ మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే వెళ్ళిపోండి. దీన్ని బట్టి ఒక లోడుకు ప్రసన్న కుమారు ఐదు వేలు లంచం తీసుకొని పోతుంది.
ఆహా, ఒక లోడ్ వస్తే ఆ.
ఒక లోడుకు Agriculture Kisan agro shop owner, agriculture A O Prasanna Kumar, వీళ్ళిద్దరు ఏకమై లంచం తీసుకొని రైతులను దాగా చేసి నడిపిస్తున్నారు.
ఉమ్.
నేను స్వయంగా ఏవో మేడంకు ఫోన్ చేస్తే నేను నేను కృష్ణారావు సార్కు, సూపరింటెండెంట్ సార్కు కలెక్టర్ ఆఫీస్లో నేను ఫిర్యాదు చేస్తాను, లెటర్ రాసిస్తాను అని చెప్పిన. నేను చేస్తాంటే మీరు ఏమన్నా చేసుకోండి, వాళ్ళు ఇచ్చే రేట్ ఇస్తారు, మీరు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదని ఏవో మేడం ఇది సాదా సీదాగా చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే వీళ్ళందరూ ఏకమై రైతులను పిచ్చోళ్ళని చేసి బజార్ పాలు చేస్తున్నారు. బయటి షాపులలో గిట ఇప్పుడు మాట్లా ఇప్పుడు కమాల్ రెడ్డి షాపు కానీ అక్కడ షాపు కానీ ఒక డిఏపి బస్తా తీసుకుంటే ఒక యూరియా బ్యాగ్ ఇస్తున్నారు.
అది కూడా మూడు వందల యాభై కోట్లు.
డిఏపి ఖచ్చితంగా డిఏపి అవసరం.
కొనాలి కంపల్సరీ. మూడు వందల యాభైకి ఒకటి.
ఇంకోటి ఒక యూరియా బస్తాకు రైతుల పైసలు, రైతులతో పైసలు లేవు, మందు డెబ్బై ఏడుకెళ్ళి తెచ్చుకోనాలి, ఆడ అప్పుల పాలు కావాలి, అవసరం లేకుండా
అది అవసరం లేకుండా కొనాలి.
కొనాలి, ఖచ్చితంగా కొనాలని చూస్తుంది.
లేకపోతే మసాలా లేదు వెళ్ళిపోండి.
ఇవ్వమంటున్నారు దాన్ని.
లింకు ఒక డిఏపి మసాలా పద్నాలుగు వందలు, పదమూడు యాభై అసలు గవర్నమెంట్ రేటు, పదిహేను వందలు గిట్ట ఇస్తున్నారు.
పద్దెనిమిది పద్దెనిమిది వందలు తీసుకుంటున్నారు.
పదిహేను వందలు
పద్దెనిమిది వందలు అవు, పద్దెనిమిది వందలు నేను
పద్దెనిమిది.
పదిహేను వందలు మసాలా డిఏపి మసాలా తీసుకుంటే యూరియా రెండు వందలు మూడు నాలుగు వందలకు ఒక యూరియా బస్తా బయట, నాలుగు వందల బ్యాగుకు పది పదిహేను వందలు పెట్టి కొనాలి.
తీసుకెళ్ళిపోయినా డిఎఫ్ ఒకటో సంచి.
దీన్ని బట్టి చూస్తే రైతులను పిచ్చోళ్ళను చేసి ప్రభుత్వాలు అనేటివి రై సక్రమంగా లేకనే రైతుల పరిస్థితి రోడ్డు మీద రోడ్డు పాలు అయింది. ఇంకోటి పిచ్చోళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పటికీ చెప్తున్నా నేను, టీఆర్ఎస్ వాళ్ళు లైన్లో పెట్టి చెప్పులు నిలబెట్టి లైన్లో మనుషులకు పైసలు ఇచ్చి నిలబెట్టిస్తున్నారు అంటున్నారు. వాడిని వంగ పెడితే అంత మీదకి వస్తాయి.
ఇంట్లో ఎవరైనా ఉన్నారా అసలు?
వంగ పెడితే అంతమని చెప్తున్నా. ఆరు గంటలకు వచ్చి నిలబడ్డాము. నిలబడి మేము పిచ్చోళ్ళమ్మ ఆరు వేల వాళ్ళు ఇచ్చారు ఐదు వందలకు మేము వచ్చి నిలబడతాము. ఇరవై ఎకరాల భూమి పెట్టుకొని వాళ్ళు ఇచ్చే ఐదు వందలకు నేను లైన్లో నిలబడతాను. ఏ ఏ కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు ఒక ఆయన వచ్చిపోయిండు, సాక్షి పేపర్ ఆయన ఇట్లా అంటుర్రు అని, వాడిని రమ్మని వాడిని ఈ లైన్లో అందరం కలిసి కొడతామని చెప్పి.
ఆ, ఆ, ఆ.
ఎంత కోపంలో ఆవేశంలో రైతులు అంటే మామూలు ఆవేశంలో లేరు, అవమానిస్తుర్రు పిచ్చోళ్ళ రైతులు.
అంటే రై రైతులను కూడా అవమానిస్తున్నారు అన్నమాట.
పైసలు నిలబెట్టి, చెప్పులు నిలబెట్టి, పైసలు నిలబెట్టి పేపర్ ఇస్తున్నారు అని చెప్పి ఎంత దాగా చేస్తున్నారు రైతులను. ఎన్ని రోజులని ఇట్లా చేస్తారు?
ఏమంటుంది మేడం? ఏమంటుంది అగ్రి?
రెండు బ్యాగులు దొరికింది ఇరవై ఎకరాలకు ఏం చేయాలి? దంతుకొక్క ఇత్తేసినా కానీ సరిపోదు.
గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇట్లాంటిది ఉండేనా?
ఇంత లైన్లు లేకుండే లైన్లు లేకుండే తీసుకున్నాము, సప్పుడు వెళ్ళిపోయినాం,
ప- పదేళ్ళు చూసిర్రు కదా ఇప్పుడు.
ఖాళీ ఆటో ఊళ్ళోకెళ్ళి పంపిస్తే వేసి పంపిస్తారు.
వేసి పంపుతుండ్రు. ఇదేం ఘోరము? ఏ ప్రభుత్వాలు అయినా రైతులనే పిచ్చోళ్ళని చేస్తున్నాయి. ఇప్పుడు సబ్సిడీ ఇచ్చిర్రు, ఒకటి సబ్సిడీ కూడా చెప్తున్నా. సబ్సిడీ ఎట్లా ఇచ్చిండ్రు? ఆడవిళ్ళ పేరు మీద ట్రాక్టర్ కానీ అది కానీ ఏమన్నా ఉంటేనే మేము పై లోన్ సబ్సిడీ విత్ యంత్రాలు ఇస్తాం, లేకపోతే లేదన్నారు. బయటికి పోయి ఆడవిళ్ళ పేరు మీద మేము ట్రాక్టర్లు తీసుకుపోయి రోడ్డు మీద పెడితే పోలీసు వాళ్ళు పట్టుకోవాలి. మేము రోడ్డు మీద ట్రాక్టర్ పెట్టి మా పిల్లలను ఇంటికి పోయి తోలుకొని రావాలి. ఎవరి పేరు మీద ఉన్నది? ఇగో మా భార్య పేరు మీద ఉన్నది, ఆమెను తోలుకరా.
ఆమె ఉండాలంట, ఆమె దొరక.
అట్లయితే మీకు ఇష్టం, లేకపోతే లేదు. అంటే ఆడవిళ్ళ పేరు మీద చేయక వీళ్ళు ఇయ్యక, వీళ్ళు ఇయ్యక వీళ్ళు ఇయ్యజాలక ఆడవిళ్ళ పేరు మీద ఉంటేనే ఇస్తామని చెప్పి పెట్టారు.
ఇప్పుడు ఇందాక ఒక ఆయన చెప్తున్నాడు, పాస్బుక్లు తెమ్మంటున్నారంట యూరియా ఇవ్వాలంటే. పాస్బుక్లు తేవాలంటే రుణమాఫీ అయితేనే పాస్బుక్లు ఇస్తున్నారు.
నిన్న ఇంకోటి, నిన్న కిసాన్ అగ్రోస్లో నాకు రెండు
అవును, ఎవరైనా అంతే.
ఖచ్చితంగా కావాలంటున్నారు,
బ్యాగులు వచ్చింది.
ఆ,
అందుకు ఖచ్చితంగా కావాలంటున్నారు జిరాక్స్.
ఒరిజినల్ ఆధార్ కార్డు పెడితేనే నేను బ్యాగులు ఇస్తాను, లేకపోతే లేదన్నది.
ఆ, ఆ,
నిన్న కిసాన్ ఆగ్రోస్లో పెట్టుకున్నాడు.
నేను ఏవో మేడంకు ఫోన్ చేసిన, ఏం మేడం పరిస్థితి ఇట్లా, మరి ఒరిజినల్ ఉంటేనే తీసుకుంటురు లేకపోతే లేదంటురు, మరి ఎట్లా పరిస్థితి అంటే నేను మాట్లాడతా వాళ్ళతోనే అన్నది.
ఆ.
మాట్లాడినాక నేను జర నేను పేపర్కి ఇస్తా అట్లా ఇట్లా అని జర గట్టిగా లొల్లి పెడితే అప్పుడు జిరాక్సులు తీసుకున్నాను.
ఇందులో ఎవరన్నా ఒక్కరు ఇప్పుడు ఎవరైనా పైసలు తీసుకొని వచ్చి నిలబడ్డోళ్ళు ఉన్నారా?
ఫోన్ పెడితే ఏమైనా పడ్డావు.
ఎవరు ఎందుకు నిలబడతారు సార్?
నిలబడతారు అసలు కొద్దిగానైనా.
ఎవరికి ఏం పిచ్చా? ఇప్పుడు తిండి కానాక వచ్చి నిలబడతారు.
మళ్ళా ఆయన ఒక ఆయన చెప్తున్నాడట, యూరియా షార్టేజ్ లేదు, కావాల్సినంత యూరియా ఉన్నదంట.
ఏడున్నది రమ్మని వాళ్ళని.
లేదు సార్, అబద్ధం అది,
మరి ఇప్పుడు ఇమ్మని, మరి
ఆయన చెప్తున్నాడు.
ఆ మాట అబద్ధం.
ఈడ రెండు రెండు బ్యాగులు ఇస్తున్నారు. ఆయన ఎవరో అన్న ఆయన వచ్చి ఇమ్మని.
ఇక్కడ రమ్మని ముందరికి ఎవరు ఆయన
సాటు కంటే లాభం లేదు సార్, ఈడ స్వయంగా నిలబడడానికి తెలుస్తున్నది.
రెండు రెండు బ్యాగ్లు ఇస్తున్నాడు. నిన్న అది ఇచ్చి ఇవాళ అందరికి రెండు బ్యాగ్లు ఇచ్చిండు.
ఇక్కడ నీకు ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాలుగు ఎకరాలు ఉంటుంది నాకు.
ఆ, ఆ. ఎంత- ఎంతసేపు అయింది వచ్చి నిలబడి?
తొమ్మిదిన్నరకు వచ్చిండు నేను.
తిండి లేదు. ఇగో ఇగో వీళ్ళు ఇప్పుడు తెలిసి పొద్దున్న ఆరు గంటలకు వస్తే.
ఆరు గంటలకు వచ్చింది కానీ తొమ్మిది గంటలకు వచ్చిండు నేను.
యూరియా కొరతలు వద్దురా నాయనా, వద్దురా నాయనా.
వద్దురా నాయనా. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
C M down down, C M down down.